డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి సినిమా పట్నం వచ్చిన పతివ్రతలు గురించి వీడియో చేస్తున్నాను. ఈ సినిమా మౌలి దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా. చిరంజీవి, మోహన్ బాబు, రాధిక, గీత ఇందులో ప్రధాన పాత్రధారులు. ఇది అట్లూరి రాధాకృష్ణమూర్తి, కొమ్మన నారాయణరావు నిర్మాణ సారథ్యంలో శ్రీనివాస ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మితమైన చిత్రం. చెళ్ళపిళ్ళ సత్యం సంగీతం అందించాడు. ఇక ఈ చిత్రం చాలా బాగా విజయవంతమై రెండు వందల ఎనభై రోజుల పాటు థియేటర్లలో ఆడింది. ఈ చిత్రానికి రచన, సంభాషణలు జంధ్యాల మరియు కాశీ విశ్వనాథ్ అందించారు. ఇక కథాంశానికి వస్తే, చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన మనవలిద్దరినీ పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేస్తుంది నారాయణమ్మ. ఆమె పెద్ద మనవడు చదువుకోలేనివాడు. అతనికి బాగా చదువుకున్న దేవి అనే అమ్మాయితో పెళ్లి చేస్తుంది. ఇక రెండో మనవడు బాగా చదువుకున్నాడు. అతనికి పల్లెటూరు అమ్మాయి లలితాంబనిచ్చి పెళ్లి చేస్తుంది. పట్టణవాసం మీద మోజుతో పల్లెటూరు జీవితం నచ్చక ఇద్దరు భార్యలు కలిసి పట్టణానికి కాపురం మార్చేద్దామని భర్తను సతాయిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం చిన్నప్పటి నుంచి తమను కష్టపడి పెంచిన బామ్మను వదిలి రావటం ఇష్టం లేక పల్లెటూరులోనే ఉంటాము అని చెప్పి ఖచ్చితంగా చెబుతారు. తమ భర్తలు చెప్పిన మాట వినడం లేదని ఒకరోజు దేవి లలితాంబలు కలిసి ఎవరికీ తెలియకుండా పట్టణానికి పారిపోతారు. అక్కడ ఉన్న తమ స్నేహితురాలు శకుంతలను కలుసుకోవాలని వాళ్ళ ఆలోచన. అయితే వాళ్ళిద్దరూ శకుంతల ఇల్లు కనుక్కోలేకపోతారు. వీధుల్లో దిక్కుదోచక తిరుగుతుంటే వాళ్ళిద్దరినీ ఒక ఆమె గంగాదేవి అనే బుర్రతల మహిళకు అమ్మడానికి ప్రయత్నిస్తుంది. అయితే బేరం కుదరకపోవడంతో ఆమె వాళ్ళను తన దగ్గరే ఉంచుకుంటుంది. అనుకున్న బేరం చెడిపోవడంతో గంగాదేవికి కోపం వచ్చి తన దగ్గరున్న గూండాలను పంపి వాళ్ళిద్దరినీ తీసుకురమ్మంటుంది. గూండాలు వాళ్ళను తరుపుకుంటూ వస్తుంటే వారు తెలియకుండా మళ్ళీ గంగాదేవి ఇంటికే రక్షణ కోసం వెళ్ళి ఆమె దగ్గర బందీలవుతారు. భర్తలిద్దరూ తమ భార్యలను వెదుక్కుంటూ పట్టణానికి వచ్చి వారిని రక్షిస్తారు. ఇక ఇతర తారాగణం రావు గోపాలరావు, నూతన్ ప్రసాదు, రమాప్రభ, నిర్మలమ్మ, శకుంతల, ఆనందమోహన్, పొట్టిప్రసాదు, సత్యబాబు, రమణ, బాలాజీ మొదలైన వారు నటించారు. ఈ చిత్రంలోని పాటలకు చెళ్ళపిళ్ళ సత్యం సంగీత దర్శకత్వం వహించారు. ఒకటో పాట ఒక్క భార్య ఉంటేను, గానం S P Balasubrahmanyam, P B Srinivas, S Janaki, రచన ఉత్పల సత్యనారాయణ. ఇక నెల తప్పిందని తెలిసి నిలువెల్లా పులకించి అనే పద్యాన్ని పి సుశీల అద్భుతంగా పాడారు. మైలవరపు గోపి రాశారు. నీకున్నదే కాస్త బుర్ర, కాకులు ఇద్దరికి కర్ర, రచన వేటూరి, గానం S P Balasubrahmanyam, S Janaki chorus. వినుకోండి కొండదొరల దండోర, బంగారు చిలకలు, గానం.